ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. డబ్బు ఉంది కదా అని న్యాయాన్ని కొనేస్తారేమో, కానీ నా దేవుణ్ణి కొనలేరు. ఈరోజు ఒకరిని మోసం చేశాము, ఒకరి జీవితాన్ని నాశనం చేశాము, తెలివిగా బయట పడిపోయాము, హ్యాపీగా ఉంటున్నాం అని ఫీల్ అవుతున్నారేమో. బట్ కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది మీకోసం ఇలా వెయిట్ చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. నేను దేవుని తెలుసుకోలేనప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక చనిపోదాము అనుకున్నా నా పిల్లలు నేను. కానీ దేవుడు నా గుండెల్లో ఉన్నాడు. నాకు నా పిల్లలకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నా దేవుడే చూసుకుంటాడు. నేను మర్చిపోయిన ప్రతిసారి ఎగసిపడే అలలు గుర్తు చేస్తూనే ఉంటాయి. అలలను అణిచి వాటి మీద నడిచిన నా దేవుడు నా జీవితంలో ఉన్న ప్రతి కష్టంలో నుండి నన్ను నడిపించగలడు అని. హల్లెలూయా.